నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు హైదరాబాద్లో KCR గారి ఫామ్ హౌస్ పక్కన వరదరాజుపల్లి అనే గ్రామంలో అనంతరాజు అనే రైతుకు మేము సర్వే చేసిన ల్యాండ్ అండి. దాదాపు ఈ బోరులో కేవలం 150 ఫీట్ల లోపలనే 3 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. సో గతంలో ఈ రైతుకు మేము 2 సంవత్సరాల ముందు ఒక పొలంలో సర్వే చేశామండి. ఆ పొలంలో మాకు ఎలాంటి పాయింట్లు కూడా ఐడెంటిటీ కాలేదు. సో ఆ రోజు మేము అక్కడ పాయింట్లు లేవని చెప్పామండి. తను తర్వాత కూడా ఒక అందులో వేరే వాళ్ళతో చూపించి 15 బోర్ల దాకా వేశారు. 15 బోర్లు కూడా ఫెయిల్ అయినాయండి. సో అతను గమనించింది ఏంటంటే, రంగారెడ్డి జియాలజిస్ట్ అనే అతను ఆ పొలంలో లేవని చెప్పినా కూడా నేను 15 బోర్లు వేస్తే ఫెయిల్ అయినాయి కాబట్టి అతను ఇచ్చిన రిపోర్టు కరెక్టేననే గౌరవంతో నన్ను మళ్ళీ వేరే పొలంకి ఈరోజు సర్వేకి పిలవడం జరిగిందండి. ఈ పొలంలో మేము సర్వే చేసి ఇచ్చామండి. దాదాపు 3 ఇంచుల దాకా పడ్డాయి. సో రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే, చూడండి, ఎక్కడన్నా కానీ జియాలజిస్ట్ అనేవాళ్ళు రికమెండ్ చేస్తే దాన్ని రికమెండెడ్గానే స్వీకరించండి. లేదు వద్దనుకుంటే వద్దనుకొని ఊరుకోవడం మంచిదండి. Thank you.